Shiva Durgaraj, Tiger Ashish.
Kataram win.
Get ready both the teams. Officials Rajasekhar and draw sheet ఎవరి దగ్గర ఉంది ఒకసారి? తమ్ముడు డ్రా షీట్ ఎవరి దగ్గర ఉంది చూడు వెంకటేష్ ఒకసారి. తప్పకుండా సార్, మీరు అన్నట్టు రాష్ట్ర జాతీయ స్థాయిలో కూడా మన సిరిసిల్ల పేరును నిలబెట్టడానికి ప్రేమ కంకణం కట్టుకుంటూ మనం ఫ్యూచర్లో ఖచ్చితంగా జాతీయ స్థాయిలో ఆడిస్తారని కోరుకుందాం. సిరిసిల్ల రెండు టీంలు కూడా సిద్ధంగా ఉన్నాయి. పడగొట్టాలి, మనం పడగొట్టాలి సార్. సార్ మరో నిర్వహిస్తున్నటువంటి సుదర్శన్ స్వాగతం. ఎంతో మందికి ఆదర్శంగా అభిషేక్ వెంకటేష్ అభిషేక్.
మా ఈరోజు
ఆధ్వర్యంలో సంవత్సరాల లోపు పిల్లలతోటే ఈ కార్యక్రమం క్రీడలను చాలు చేసుకోవడం, ఎందుకంటే చాలా చిన్న పిల్లలు ఈరోజు ప్రపంచంలో నడుస్తున్న బానిస తత్వం అయిపోతుంది. కాబట్టి దయచేసి ఇటువంటి సెల్ ఫోన్లకు బానిస కాకుండా ఇటు ఆరోగ్యానికి, ఇటు మన ఉల్లాసానికి, మన ఒక రాష్ట్రం నుంచి వెళ్ళి, మన టౌన్ నుంచి వెళ్ళి, పట్టణం నుంచి వెళ్ళి, టౌన్ నుంచి వెళ్ళి, జిల్లా నుంచి వెళ్ళి రాష్ట్ర స్థాయికి పోయే క్రీడలు ఏర్పాటు చేసినందుకు ఈ నిర్వాహకులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న లక్ష్మణ్ రాష్ట్ర సెక్రటరీ గారికి మరి వారికి ధన్యవాదాలు, మరియు ప్రభాకర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ కృష్ణారి గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న కృష్ణారి గారికి, నాతో సహా ప్రతి కార్యక్రమంలో చేదోడు వాదోడుగా ఉంటూ మన క్రీడలే కాకుండా ప్రతి ఒక్క స్వచ్ఛంద సంస్థకు కానీ ఏది కానీ ముందుండి మా తమ్ముడు శ్రీనివాస్ గారికి ఈ కార్యక్రమం తోడ్పడుతున్నందుకు వారికి సుధా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే మన రాజన్న సిరిసిల్ల జిల్లా అంటే రాష్ట్రంలోనే నంబర్ 1గా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్రంలోనే నంబర్ 1 వ్యక్తిగా కేటీఆర్ గారు ఎట్లయితే ఉన్నారో మన స్థాయి నుంచెలే ఇటు క్రికెట్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, అన్ని దాని నుంచి సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లా అంటే ఆ స్థాయికి పోవాలని కోరుకున్న మొదటి వ్యక్తిని నేను. కాబట్టి మీరు ఆ స్థాయికి పోవాలంటే మీకు ఖచ్చితంగా ఇంతవరకు తమ్ముడు చెప్పినట్టు మా సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయి. ఇదే కాదు, క్రీడలకు ప్రోత్సహించే దానిలో మా శ్రీనివాస్ గారు కావచ్చు, నేను కావచ్చు, ఇంకా కొంతమంది ఉన్నారు. ఖచ్చితంగా మీ క్రీడలను ప్రోత్సహించే దశలో మేము ముందుంటాము. మీరు క్రీడల కాడ వెనక ముందు కానవసరం లేదు. ఒకవేళ ఇదే కాకుండా ఖచ్చితంగా ఇలా ఓడిపోయినా ఇంకా పై స్థాయికి రావాలని చెప్పి పట్టుదలతోటి ఈ రోజు 29 నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయని చెప్పి తమ్ముడు చెప్పిండు. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ టీం నుంచెలే ఖచ్చితంగా రాష్ట్రంలోనే మనం నంబర్ 1గా నిలవాలంటే ఇప్పటి నుంచెలే మీరు ప్రాక్టీస్ చేసి వీళ్ళు గెలిచి మనం రాష్ట్రం పోయి అవసరమైతే నేషనల్ అకాడమీలో ఉండే ప్రయత్నం మీరందరూ పట్టుదలతో చేస్తే మీకు ప్రోత్సహిస్తేందుకు మన ఈ పెద్దలందరూ ఉంటారు. ఖచ్చితంగా మీరు ఆ స్థాయికి ఎదగాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ, బాలబాలికలందరినీ ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ఇచ్చిన మన ప్రేమ్ కుమార్ గారికి మరియు వేదిక పైన పెద్దలందరికీ, మరియు ముఖ్యంగా ఇంత దూరం ఉండి సిరిసిల్ల టౌన్కి వచ్చి క్రీడలతో అభిమానంతో మీకు ఉన్న హృదయపూర్వకంగా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
అసలు సిరిసిల్ల జిల్లాలో మీరు తెరవని క్రీడాకారుడు ఎవరు ఉన్నారు సార్? ఎందుకంటే ప్రతి